నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం కదండి. మరి ఇప్పుడు శ్రవణ నక్షత్రం పార్ట్ 1 అయితే కంప్లీట్ అయిపోయింది కదా. పార్ట్ 2లో వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే అంశాలు ఏంటివి, వాళ్ళకి ఏమైనా గండాలు ఉంటాయా, అదేవిధంగా వాళ్ళు ఏదైనా కొత్త పని చేయాలి అనుకుంటే గనక, కొత్త ప్రయత్నం చేయాలి అనుకుంటే ఏ సంవత్సరంలో వాళ్ళకి కలిసి వస్తుంది, వాళ్ళు ఏదైనా పనిని ఏ రోజున ప్రారంభించాలి, ఏ వారంలో ప్రారంభించాలి, వాళ్ళకి కలిసి వచ్చే రంగు ఏంటి, ఈ విషయాలన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి కదా. మరి ఈ పార్ట్ 2లో ఈ విషయాలన్నీ తెలియజేస్తారా?
శ్రవణ నక్షత్రం అంటే సాక్షాత్తు విష్ణుమూర్తికి ప్రీతికరమైన నక్షత్రం, వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం అని చెప్తూ ఉంటారు అనమాట. అందుకని దానికి ముందు మనకి ఉత్తరాషాఢ శ్రవణ, లక్ష్మీ అమ్మవారు పుట్టిన నక్షత్రం ఉత్తరాషాఢతో, శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి నక్షత్రంతో పోలుస్తారనమాట. ఈ రెండింటికి మధ్య సంధి మనకి అభిజిత్ నక్షత్రం అని ఉంటుంది, విజయాన్ని ఇచ్చే నక్షత్రం అని చెప్తారనమాట. శ్రవణం అనగానే వింటాం, చెవులను చూపిస్తూ ఉంటారు అనమాట. ఏమి వింటూ ఉంటారంటే వాళ్ళకి ప్రకృతిలో ఉన్న రహస్యాలు వింటూ ఉంటారు. వినేసి వేరే వాటికి కనెక్ట్ చేస్తారనమాట. ఒక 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 ప్లేస్ నుంచి ఇంకో దానికి, ఒక వస్తువుకు ఇంకో దానికి, ఒక ఫీలింగ్ నుంచి ఇంకో ఫీలింగ్కి కనెక్షన్ మధ్యలో లాంటి వాళ్ళు అనమాట వీళ్ళు. ఈ నక్షత్రం విజ్డము, ఎమోషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయని మనం చెప్పుకున్నాం. ఇలాంటి నక్షత్రం వాళ్ళకి ఎదుర్కొనే సవాళ్ళని అధిగమించడానికి మన మహర్షులకు కొన్ని సీక్రెట్లు చెప్పినమాట. ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు ఇవి ఇవి ఫాలో అయితే వాళ్ళ చుట్టూ బాగా పాజిటివ్ ఎనర్జీ ఉండి ఏ పని అయినా చాలా చక్కగా సునాయాసంగా చేయగలుగుతారనే ఉద్దేశంతో ఇది వాళ్ళకి చెప్పడం జరిగిందనమాట. శ్రవణ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి దిక్కు వాళ్ళ ఉత్తరపు దిక్కు అని చెప్తారు అనమాట. అంటే వాళ్ళు నార్త్ డైరెక్షన్లో కనుక ఇల్లు ఉన్నా కానీ, నార్త్ డైరెక్షన్లో కనుక కూర్చొని మెడిటేషన్ చేసుకుని ఇంకొక పని ఇంకో పని కనుక చేస్తే చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి.
కలిసి వస్తుంది.
అదేవిధంగా వీళ్ళకి వారం వచ్చేటప్పుడు సోమవారం బాగా కలిసి వస్తుందని చెప్పుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి శ్రవణ నక్షత్రం అనగానే ఆ నక్షత్రానికి అధిపతి చంద్రుడు అనమాట.
చంద్రుడు.
చంద్రుడు ఉండటంతో సోమవారం బాగా కలిసి వస్తుంది. అలానే మనకి అదృష్టమైన రత్నం ఏమంటే ముత్యం. ముత్యం పెట్టుకుంటే కనుక చాలా బాగా కలిసి వస్తుంది. అది లాకెట్ చేసుకున్నా కానివ్వండి, లేదంటే చిన్న రింగ్ లాగా పెట్టుకున్నా కానీ, లేదంటే మనకి నెక్లో ఏదన్నా వేసుకోవటానికి కానివ్వండి, ముత్యానికి సంబంధించిన బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
రింగ్ లాగా ఏదైనా పెట్టుకున్నాను.
తర్వాత దుస్తులు బాగా కనుక వైట్ కలర్ బాగా కలిసి వస్తుంది. అంటే వీళ్ళకి కారు కొన్నా కానివ్వండి, లేదంటే మనకి క్రీమ్ కలరు, ఇలాంటి కలర్లో వాళ్ళు బాగా షైనీగా ఉంటారు అనమాట కనుక వాళ్ళకి చూస్తే. అదే కనుక అదృష్టం కనుక ఏదైనా కనుక మంచి పని కనుక చేస్తుంటే ఆల్రెడీ మన సోమవారం అని చెప్పుకున్నాం. సోమవారంతో పాటు వీళ్ళు బుధవారం గురువారం ఏ పని చేస్తే కానీ బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలన్నమాట. మనకి లక్కీ నెంబర్ కనుక చూసుకుంటే 2 అనమాట. 2 అనేది లక్కీ నెంబర్, 2తో కూడిన నెంబర్ 2, 11, 19, 29 ఇవంతా కూడా బాగా కలిసి వచ్చే తేదీలు లక్కీ నెంబర్ అని చెప్పుకోవాలన్నమాట. తర్వాత అదృష్ట తేదీలు కనుక ఏదైనా కనుక పని చేయాలనుకుంటే వీళ్ళు ఫస్ట్ తేదీ బాగా కలిసి వస్తుంది. లేదంటే ఆ డిజిట్తో 2 డిజిట్స్ కలుపుకుంటే 1 వచ్చే చూడాలి, లైక్ 10, 28, 3, తర్వాత 12, 21, 30, 1 3 1 3 5 7 అని ఈ నెంబర్స్ అని ఇలా బాగా కలిసి వస్తాయి మనం చెప్పుకోవాలి. అంతేకాని అదృష్ట సంవత్సరాలు ఏ సంవత్సరాలకు బాగా కలిసి వస్తుందని ఇందాక మీరు అడిగిన విధంగా చూసుకుంటే వీళ్ళకి 2, 11, 20, 29, 38, 47, 56, 65 ఈ సంవత్సరాన్ని చాలా అదృష్టాన్ని కలుసుకొచ్చే అదృష్టవంతమైన సంవత్సరాలు మనం చెప్పుకోవాలన్నమాట.
సంవత్సరాలని చెప్తారు.
ఇది క్షిప్ర స్వభావం అంటే చాలా జెంటిల్ నక్షత్రం అంటారండి దీన్ని. అంటే బాగా జెంటిల్గా ఉండే పనులన్నీ కనుక ఇందులో కనుక చేస్తే చాలా బాగా కలిసి వస్తుందని చెప్పేసి మనకి గ్రంథాలు వివరించడం జరిగింది. అయితే ఇందులో పుట్టిన వాళ్ళకి ఇది ఒక శుభకృతమైన నక్షత్రం అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ నక్షత్రంలో ఎవరు పుట్టినా కానీ, ఏ నక్షత్రంలో పుట్టినా కానీ, ఏ పాదంలో పుట్టినా కానీ వీళ్ళకి ఎలాంటి దోషం ఉండదని మనకు చెప్తూ ఉంటాయి శాస్త్రాలు. తర్వాత వీళ్ళకి గండాలు ఉంటాయండి. అంటే ఇప్పటిదాకా మనకి అదృష్టాన్ని ఇచ్చే సంవత్సరాలు చెప్పుకున్నాం కదండి. అయితే వీళ్ళకి కొన్ని టఫ్నెస్ ఫేస్ చేసే సిచ్యువేషన్ కూడా ఉంటాయి. ఏంటి వాటి అంటే ఫస్ట్ రెండో ఏట రోగ భయం ఉంటుందండి. సెకండ్ ఇయర్లో బాగా రోగం వచ్చేస్తుంది వీళ్ళకి. మూడో సంవత్సరంలో సర్ప భయం ఉంటుందండి వీళ్ళకి. ఐదవ సంవత్సరంలో అగ్నికి సంబంధించిన విషయాల ప్రాబ్లం ఉంటుంది. ఏడవ సంవత్సరంలో ఆయుధాలకు సంబంధించి లేదంటే వాహనాలకు సంబంధించిన ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. 13th ఇయర్లో విషజ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 15thన మళ్ళీ రోగంతో ప్రాబ్లం అవుతుంది. అయితే 30th ఇయర్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. 29th, 30, 31st ఇయర్లకి మహాగండం అని చెప్పేసి
వాళ్ళకి 30వ సంవత్సరం వచ్చినప్పుడు
మహాగండం అని చెప్పేసి ఒక కంటక అంటారు అనమాట. ఆల్మోస్ట్ లైక్ ప్రాణం పోయేలాంటి సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శ్రవణ నక్షత్రం వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఆ పర్టికులర్ ఇయర్లో. సో మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే వాళ్ళకి ఫుడ్ గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఫుడ్ చాలా చక్కగా తింటారు. వీళ్ళు వెండితో అలంకరించిన లేకుంటే వెండి వస్తువులను కనుక వాడితే చాలా బాగా కలిసి వస్తుంది. అది మళ్ళీ ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడు కూడాను ఆయనకి ఇష్టమైనది లోహము వెండి కాబట్టి తర్వాత వెండి,
వెండి పళ్ళెం కానీ, వెండి గ్లాస్ కానీ, వెండి స్పూన్ అలాంటివి.
అవును, వాళ్ళు అందులో తినడానికి చాలా బాగా ఇష్టపడతారు. అలానే వీళ్ళు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అందులో కూడా వెండికి సంబంధించిన వస్తువులు వాడితే చాలా బాగా కలిసి వస్తుందని మనకి చెప్పాలి. అంతేకాకుండా వీళ్ళకి నూనెకి సంబంధించిన ఫ్రైస్ ఇవి కూడా చాలా ఎక్కువగా తింటారు. అయితే వీళ్ళకి నూనె తక్కువగా తింటే, తగ్గించి తింటే చాలా మంచిదని మనం చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి వేసుకునే బట్టలు తెలుపు, ఇందాక మనం చెప్పుకున్నాం, తెలుపుతో పాటు ఆల్టర్నేటివ్ కూడా ఆకుపచ్చ రంగు వేసుకున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళు మోడరేట్గా ఉంటే సాంప్రదాయబద్ధంగా బట్టలు వేసుకుంటే వీళ్ళు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఈ టైంలో మనం అనుకుంటే అల్ట్రా మోడర్న్ వేసుకుని బట్టలు వేసుకోవాలి, లేదంటే బాగా డీజిలింగ్గా ఉండే బట్టలు వేసుకొని జనరల్ కనిపిస్తుంది అనమాట.
అవును,
అయితే వీళ్ళకి ట్రాడిషనల్గా ఒక మోడరేట్గా ఉండే, అంటే ఒక సాదాగా ఉండే బట్టలు వేసుకొని ఉంటే చాలా బాగా కలుస్తుంది. ఎప్పుడు విడిచిన బట్టలు వేసుకోవటము, అలా మార్చిన బట్టలు వేసుకుంటే వీళ్ళకి ఎక్కువ కలిసి రాదండి.
కలిసి రాదు.
ఎందుకు ఇది వీళ్ళకి ఇది దేవుడికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన, అందులో లక్ష్మీదేవికి ఎఫినిటీ ఉండేది కాబట్టి వీళ్ళు అలాంటి వాటికి సాంప్రదాయబద్ధంగా దుస్తులు మోడరేట్గా ఉండే చాలా బాగా కలిసి వస్తాయి మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి ఏ ఇష్ట దైవం ఎవరిని పూజిస్తే బాగుంటుందని మనం ఇందాక అని చెప్పుకుంటూనే ఉన్నాం, వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామిని. వీళ్ళు వెంకటేశ్వర స్వామిని ధ్యానించుకుంటూ ఉండాలి, దర్శించుకుంటూ ఉండాలి. వెంకటేశ్వర వజ్ర కవచం అని ఉంటుందండి. ఈ కవచాన్ని చదివితే వీళ్ళకి అన్ని దిక్కుల నుంచి రక్షణ వస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి రమాసహిత శ్రీమన్నారాయణుడు ఆరాధించిన, లక్ష్మీనారాయణ ఆరాధించిన బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలి. అన్ని విధాలు ఏ ప్రకారం కనుక వీళ్ళకి లక్ష్మీదేవి స్తుతిని చదివినా, లేదంటే శ్రీ సూక్తాన్ని వింటూ చదువుతున్నా కానీ, అష్టలక్ష్మి ఉపాసన కనుక చేసినా కానీ వీళ్ళకి జీవితంలో చక్కగా విపరీతంగా కలిసి వస్తుందని మనకి చెప్పుకోవచ్చండి.
అలాగే అండి, మరి ఈ శ్రవణ నక్షత్రం వారి గురించి పార్ట్ 2లో చాలా క్లుప్తంగా చాలా వివరంగా తెలియజేశారు. వారి యొక్క కలిసి వచ్చే దిక్కు కావచ్చు, రంగు కావచ్చు, ఈ వివరాలన్నీ పార్ట్ 3లో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే తెలుసుకుందాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి ఈ వీడియోని. మరి పార్ట్ 2లో అయితే మనం కలిసి వచ్చే అంశాలను తెలుసుకున్నాం కదా. పార్ట్ 3లో అయితే కనుక మనం పాదం వైజ్ తెలుసుకుందాము. మనకి శ్రవణ నక్షత్రంలో ఉండేటటువంటి నక్షత్రాలలో ఉండేటటువంటి పాదాలు ఏవైతే ఉంటాయో ఒక్కొక్క పాదం వారికి ఎలా ఉండబోతుంది అన్నవి చాలా వివరంగా అయితే మనం పార్ట్ 3లో తెలుసుకుందాము. సో ఆ వీడియోని కూడా మీరు చూడండి. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు వివరాలు కావాలి అనుకుంటే ఈ రాసుల పరంగా కావచ్చు, నక్షత్రాల పరంగా కావచ్చు, మీకు పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా, జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే మీరు కాల్ చేసి సురేష్ బాబు గారు నేరుగా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ధన్యవాదాలు.